ఓకే సార్, అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు ఉదయం అయ్యన్న పాత్రుడు, అల్లిపూడి అయ్యన్న పాత్రుడు, అవినీతి అయ్యన్న పాత్రుడు చాలా విషయాలు మమ్మల్ని కామెంట్ చేయడం జరిగింది. అందులో కొన్ని విషయాలు ఏమంటాడంటే లంచాల గురించి, దోపిడీల గురించి, ప్యాకేజీల గురించి, దౌర్జన్యాల గురించి మాట్లాడుతుంటే మాకు చాలా సిగ్గేస్తుంది. అసలు ఆయన మాట్లాడుతుంటే చాలా విడ్డూరంగా ఉంది. ఎందుకంటే ఈరోజు లంచాల విషయంలో కానీ, దోపిడీల విషయంలో కానీ, దోచుకోవడంలో కానీ, ప్యాకేజీలో కానీ, దౌర్జన్యాలకు కానీ ఒక ప్యాంటు షర్టు వేస్తే అది అవినీతి అయ్యన్న పాత్రుడు ప్రజలందరికీ తెలుసు. అలాగే ఇంకోటి, ఈ దోపిడీలు, లంచాలు, ప్యాకేజీలు, దౌర్జన్యాలు కూడా ఒక మరుగుజ్జోడికి XXL బనీన్ వేస్తే ఒక మరుగుజ్జోడికి ఏదంటే అటు పెద్ద కొడుకు, అంటే కూడా ఒక మరుగుజ్జోడికి XXL బనీన్ వేస్తే ఒక మరుగుజ్జోడికి ఏదంటే అటు పెద్ద కొడుకు. అంటే వీళ్ళు మాట్లాడుతున్నారంటే చాలా విడ్డూరంగా ఉంది. అసలు ఏంటో నాకు అర్థం కావట్లేదు. మీరు మంత్రిగా ఉండి, 6 సార్లు మంత్రిగా ఉండి వందల కోట్లు దోచేసుకొని ఈరోజు మా మీద ఆరోపణలు. 1983లో నీ ఆస్తి ఎంత, ఈ రోజు ఆస్తి ఎంత? మీరు దోపిడీల గురించి దౌర్జన్యాలు మాట్లాడుతుంటే ప్రజలందరూ కూడా చీ అంటున్నారు సంగతి మీ ద్వారా ఈ అవినీతి అయ్యన్న పద్ధతికి మరుగుజ్జు వాళ్ళ పెద్ద కొడుకు కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా చాలా చెప్పాడు, నేను ఉదయం ఆరోపణలు చేశాడు అయ్యన్న పాత్రుడు. రంగురాల గురించి మాట్లాడతాడు. మరి నువ్వు మంత్రిగా ఉండి రంగురాలు వ్యాపారస్తులను చేయనివ్వకుండా వాళ్ళ దగ్గర ఎంత దోచుకున్నావో, రంగురాలను ఏ విధంగా దోచుకొని వందల కోట్లు సంపాదించావో ఈ ప్రజలందరికీ తెలుసు. నువ్వు రంగురాల గురించి మాట్లాడే అర్హత లేదని చెప్పి అయ్యన్న పాత్రుడికి వాళ్ళ పెద్ద కొడుకు మరుగుజ్జుకి కూడా చెప్పడం జరుగుతుంది. ఇంకోటి ఏమో లాటరైట్ గురించి, ఆనాడు మంత్రిగా లాటరైట్ ఎంత అక్కడ ఎవరో రాజమండ్రి నుంచి ఒక పెద్ద వ్యాపారస్తుని పిలిచి దాని మీద కూడా సుమారుగా 30 కోట్ల రూపాయలు లాటరైట్ మీద సంపాదించాడు. మరి అది కూడా తెలియదు అనుకుంటున్నాను అంటున్నాను ఈ సందర్భంగా. ఒక లాటరైట్ వ్యాపారస్తుని ఇంటికి వెళ్ళి అయ్యన్న పాత్రుడు కొడుకు ఇంటికి వెళ్ళి ఒక తుపాకీ ఆడికి గురి చేసి గురి పెట్టి ఆడి దగ్గర 10 కోట్ల రూపాయలు తీసుకున్న సంగతి ఈ నియోజక ప్రజలందరికీ తెలుసు. మీరు లాటరైట్ గురించి, దోపిడీల గురించి మాట్లాడితే చాలా విడ్డూరంగా ఉందని చెప్పి మరి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. మరి ఇదే అయ్యన్న పాత్రుడు మంత్రిగా ఉన్నప్పుడు ఒక ఎలక్ట్రికల్ ఇంజనీర్ని ఇంటికి రప్పించుకొని ఒక పోస్ట్ ఇవ్వలేదని చెప్పి ఇంట్లో కొట్టి ఆయన వచ్చిన కారుని కూడా బద్దలు కొట్టిన సంగతి ఈ నియోజక ప్రజలందరూ కూడా తెలుసు. అంటే నీ దౌర్జన్యాలు కూడా ఏ విధంగా ఉంటాయో నియోజక ప్రజలందరూ తెలుసు. అలాగే సుమారుగా నీ ఎన్ని బినామీలు ఇక్కడే పెసరాడ చూస్తే గొలుగొండ మండలం పెసరాడలో వందల ఎకరాలు బినామీ పేరున్న సంగతి ఆ గొలుగొండ మండలం కానీ నియోజక ప్రజలందరికీ తెలుసు. మరి నువ్వు మా గురించి మాట్లాడతావు. అలాగే సుమారుగా 200 ఎకరాలు మరి అక్కడ విశాఖపట్నంలో రిసార్ట్స్ 200 ఎకరాల్లో నువ్వు ఉన్న సంగతి అందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా చూస్తే లిక్కర్ ఫ్యాక్టరీ ఇక్కడే కందురుపాలెం దగ్గర మొన్నటి వరకు కూడా లిక్కర్ ఫ్యాక్టరీ మీద మందు అమ్మిన సంగతి అందరికీ తెలుసు. మరి మీలాంటి వాళ్ళందరూ కూడా మా గురించి మాట్లాడతారంటే చాలా సిగ్గేస్తుందని చెప్పి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా టిడ్కో గృహాల గురించి మాట్లాడతాడు అయ్యన్న పాత్రుడు. మరి మీరు టిడ్కో గృహాలు నర్సీపట్నంలో మరి 128 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించారు, కానీ కట్టారా మీరు? మీరు కట్టాల్సిన టైంలో కట్టలేదు, కేవలం 35 కోట్ల రూపాయలు కట్టాడు. ఎందుకు కట్టాడంటే ఆయన ఎన్నో ఇబ్బందులు, ఆ కాంట్రాక్ట్ని ఇబ్బందులు పెట్టి ఆడి దగ్గర 10 కోట్ల రూపాయలు లాక్కొని ఇల్లు కట్టుకున్నాను. ఆ కాంట్రాక్ట్ అక్కడ పారిపోయాడు. కానీ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ మేము 93 కోట్ల రూపాయలతో టిడ్కో ఇల్లు కట్టి ఇప్పటికే 73 కోట్ల రూపాయలు బిల్లులు కూడా చేసాం. ఈరోజు మేము కట్టాం. అవన్నీ కూడా మీరు మరి నిజంగా చాలా ఆశ్చర్యం. మీరు వాళ్ళ దగ్గర ఇల్లుకి 10 కోట్లు దోపిడీ చేసిన సంగతి అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. ఇంకా చూస్తే ఇంకా ఈరోజు ఇంక నేను చెప్పనవసరం లేదు. వాళ్ళ కొడుకు గురించి మొదలు చెప్పాం, మరుగుజ్జోడి గురించి చాలాసార్లు చెప్పాం. ఆడి గురించి ఎన్నిసార్లు చెప్పినా చిరాగ్గానే ఉంటుంది. ఎందుకంటే ఈ ఎంపీ సీటు గురించి మొన్ననే చెప్పాం. మరి 2014లో రాలేదు సీటు, 2019లో రాలేదు, 2024లో కూడా రాలేదు. ప్రతిసారి నేనే ఎంపీని అంటాడు, 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలకు వస్తాడు, మళ్ళీ ఇక్కడ ఆడవాదిగా మీటింగ్ చెప్పుకుంటాడు, పోతాడు, మళ్ళీ ఉద్యోగాలు వ్యాపారాలు చేసుకుంటాడు. నేను నిన్న మళ్ళీ ఒకసారి చెప్తాను మీ ద్వారా, ఈ మరుగుజ్జోడికి ఎందుకు ఈ సీట్ రాలేదని చెప్పి ఒక Telugu Desam party నాయకుడిని అడిగాను. ఇందిరాబాబు AYYANNAPathrudu పెద్ద వీరుడు, సూర్యుడు, ధీరుడు కదా, మరి చంద్రబాబు నాయుడిని ఎదిరిస్తాడు కదా, వాళ్ళ కొడుకు ఎందుకు ఇప్పించుకోలేకపోతున్నాడు ఎంపీ టికెట్ అంటే ఆ టీడీపీ నాయకుడు ఏమన్నాడు తెలుసా? చంద్రబాబు నాయుడు ఒక ఎంక్వైరీ చేశాడంట, ఒక సర్వే చేశాడు. ఈ మరుగుజ్జు పొట్టోడు ఎవడైతే ఉన్నాడో ఆడి మీద ఒక సర్వే చేస్తే ఈ రెండు రాష్ట్రాల్లో, ఈ ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ రెండు రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాల్లో ఈడంత పెద్ద పోరమోకి ఎవడో లేడని చెప్పి ఆ రిపోర్ట్లో చంద్రబాబు నాయుడుకి వస్తే ఈడికి టికెట్ ఇవ్వలేదు. ఈడు బాబు మోహన్ గారు ఉంటాడు, మమ్మల్ని అందరినీ కామెడీ చేస్తాడు ఈ మరుగుజ్జోడు. అంటే ఈ విధంగా ఇప్పుడు అయ్యన్న అంటే ఒక్కటి చెప్పాలి, AYYANNAPathrudu ఎంత నోటు దొరదో అంతకు 100 రెట్లు ఎక్కువ ఈ నోటు దొర మరుగుజ్జోడు అని చెప్పి మరి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. ఒక్క విషయం ఈ నియోజకవర్గ ప్రజలందరికీ చెప్పాలి, పొరపాటుని కానీ Telugu Desam party కానీ అయ్యన్న పాత్రుడిని గెలిపిస్తే మన నర్సీపట్నం నియోజకవర్గాన్ని పక్క జిల్లాకు అమ్మేస్తాడన్న సంగతి, ముఖ్యంగా AYYANNAPathrudu పెద్ద కొడుకు పక్క జిల్లాకు కూడా అమ్మేసి రకం అని చెప్పి మరి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. మరొక 40 రోజుల్లో ఎన్నికలు రాబోతున్నాయి. 40 రోజుల తర్వాత మరి ఎవరైతే తండ్రి కొడుకులు ఇద్దరు ఉన్నారో మరి ముఖ్యంగా అల్లిపొడి ఏదైతే అక్కడి నుంచి వలస వచ్చారో అక్కడికి పారిపోవడం ఖాయం అని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తూ, మరి ఇలాంటి మరి ఇవన్నీ కూడా గమనిస్తున్నారు ప్రజలందరూ కూడా. రేపు రాబోయే రోజులు మీ అందరూ కూడా బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. రేపు జరగబోయే ఎన్నికల్లో నర్సీపట్నం నియోజకవర్గంలో 30,000 పైగా మెజారిటీతో ఇక్కడ YSR Congress party జెండా ఎగరేస్తామని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తూ నమస్కారాలు తెలుపుకుంటున్నాను. జై జగన్.